అది ఒక పల్లెటూరు, పేరు సీతారాంపురం. సంక్రాంతి రాబోతోంది అంటే ఆ ఊరిలో గలగలా మాటలు, ఇళ్ల ముందు మట్టిని తుడిచి తెల్లవారుజామునే రంగోలీ వేసే ఆడవాళ్ల హడావిడి. కానీ ఆ ఏడాది మాత్రం ఒక రంగోలీ పోటీ ఒక మనసులో మార్పు తీసుకువచ్చింది. ఆ ఊరిలో ఒక అమ్మాయి ఉంది, పేరు లలిత. పేదింటి అమ్మాయి, కానీ ఆమె చేతిలో రంగులు పడితే అవి మాట్లాడుతాయి. పంచాయతీ నుంచి మైక్లో ఒక ప్రకటన చేశారు. సంక్రాంతి రోజు ఉదయం పది గంటలకు ఊరి మధ్యలో రంగోలీ పోటీ ఉంటుంది. ఎవరైనా పాల్గొనాలి అంటే వాళ్ళు అందరూ తమ రంగులు తామే తెచ్చుకోవాలి అని. ఈ మాట విన్నాక లలిత మనసులో ఒక కల పుట్టింది. ఈసారి గెలిస్తే అమ్మకి చీర, నాన్నకు మందులు తీసుకోవచ్చు అని. కానీ అదే ఊరిలో మరొక అమ్మాయి ఉంది, శైలజ. డబ్బున్న కుటుంబం, కానీ కల లేదు. లలిత ప్రతిభ అంటే ఆమెకి అసూయ. ఈసారి లలిత గెలిస్తే నేను ఊర్లో ముఖం చూపించలేను అని లోపల మండిపడుతుంది. పోటీకి ముందు రోజు రాత్రి లలిత తన రంగులని చిన్న డబ్బాలో పెట్టి ఇంటి లోపల పెడుతుంది. అదే రోజు రాత్రి శైలజ చీకట్లో లలిత ఇంట్లోకి వచ్చింది. రంగుల డబ్బా తీసుకుని అందులో నీరు కలిపింది. ఉదయానికి అంతా రంగులు పాడవుతాయి అని నవ్వుకుంది. గ్రామం అంతా రంగుల పోటీల దగ్గరికి చేరింది. పోటీలో పాల్గొనే వాళ్ళు ఎవరి స్థలం దగ్గరికి వాళ్ళు వెళ్ళారు. లలిత రంగుల పెట్టెను తెరిచింది. రంగులు ముద్దలయ్యాయి. గీతలు పడటం లేదు. ఆమె కళ్ళల్లో నీళ్లు. దేవుడా, ఇప్పుడు ఏం చేయాలి? అందరూ రంగులు వేస్తున్నారు, లలిత దగ్గరేమో పాడైన రంగులే ఉన్నాయి. అయినా ఆమె మట్టితోనే వేళ్లతో రంగోలి వేయడం మొదలుపెట్టింది. రంగులు లేవు, కానీ ఆకృతి ఉంది. ఒక తల్లి తన కూతురికి ప్రేమతో భోజనం పెడుతున్న దృశ్యం అది. జడ్జిలు వచ్చారు. అందరి రంగోలీలు చూశారు. చివరిగా లలితది. ఒక జడ్జి అడిగాడు, అమ్మాయి రంగులు ఎందుకు వాడలేదు అని. లలిత నెమ్మదిగా, రంగులు పాడయ్యాయి సార్, కానీ భావాలు పాడవ్వలేదు అని చెప్పింది. అంతలో ఆ గ్రామ పెద్దాయన, ఈ రంగోలీ గెలిచింది అని చెప్పాడు. అందరూ షాక్. జడ్జి మైక్ తీసుకుని గట్టిగా అన్నాడు, ఈ సంవత్సరం మా ఊరిలో రంగోలీ పోటీలో మొదటి బహుమతి గెలిచింది లలిత అని. అంతే, ఒక్కసారిగా చప్పట్లు, గ్రామం అంతా ఆనందం. కానీ శైలజ ముఖం ఒక్కసారిగా తెల్లబడిపోయింది. లలిత రంగోలీ దగ్గర జనం గుమిగూడుతుంటే శైలజ కళ్ళ ముందు రాత్రి దృశ్యం మెదిలింది. చీకట్లో ఆమె చేతులు, రంగుల డబ్బా, నీటి చుక్కలు పడిన శబ్దం. ఆ క్షణంలో ఆమె గుండె బరువెక్కింది. నేను చేసినది తప్పు, అయినా ఆమె గెలిచింది అనే ఆలోచన ఆమెను చిత్తు చేసింది. జడ్జి లలితతో అన్నాడు, నీ రంగోలీలో రంగులు లేవు, కానీ భావం ఉంది అని. ఆ మాటలు శైలజ గుండెల్లోకి బాణంలా దూసుకెళ్లాయి. రంగులు ఉన్నా నా మనసులో భావమే లేదు అని ఆమెకు అనిపించింది.
శైలజ నెమ్మదిగా వెనక్కి వెళ్ళింది. మనసులోనే ఇకపై ఎవరి ప్రతిభను నేను కించపరచును అని మాట ఇచ్చుకుంది. లలిత తన అనుకున్నట్లుగానే తన అమ్మకి ఒక మంచి చీర తెస్తుంది. నాన్నకి కావాల్సిన మందులు తెస్తుంది. వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. తప్పు బయటపడితే మాటలు మారుతాయి, కానీ తప్పు మనసుకు తెలిస్తే మనిషే మారిపోతాడు. రంగులు చెడగొట్టవచ్చు, కానీ నిజం, ప్రతిభ ఎప్పటికైనా వెలుగులోకి వస్తాయి. ఈ కథలోని ట్విస్ట్ మీకు నచ్చింటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని థ్రిల్లింగ్ కథలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching my video.